చూడండి, ఇది ద్రాక్ష మొక్క. చూడండి ఆకులు చూడండి ఏ విధంగా తినేసినాయో. చీకట్లో చూడడానికి భలే ఉన్నాయి ఈ ఆకులు. కానీ చూడండి చెట్టు మొత్తాన్ని కూడా ఇది నైట్ పూట, రాత్రి పూట మాత్రమే ఇవి ఎగురుకుంటూ వస్తాయి. ఏ ఆకు అయితే బాగా పలచగా తినడానికి వీలుగా ఉంటుందో ఆకును చూడండి ఎలా ఎలా తినేస్తున్నాయో. చూడండి ఎలా తినేస్తున్నాయో. తిరిగి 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 నెమ్మ తినేస్తున్నాయి. ఇవి ఇంకా చిన్న పురుగులు. ఇంకా పెద్ద పురుగు అయితే చూడండి ఎలా ఉంది, ఏ సైజులో ఉంది చూడండి. ఇది అసలు ఇంకా మొదలు పెడితే ఇంకా రేపు ఉదయం కల్లా చెట్టు కూడా ఉండదు, మొక్క మొక్క మొత్తం తినేసిద్ది. ఇలాంటి పెద్ద పురుగులు కూడా చాలా ఉన్నాయండి. నేను చాలా వరకు ఏరి పారేసాను. ఇలా రోజు నైట్ టైం దాకా ఉండలేం కదా. చూడండి ఇది ఫ్రెష్ ఆకు పట్టుకుంది, ఇది ఇంక తింటా ఉండిద్ది. ఇంకా చూడండి ఎలా తింటుంది. ఇంకొద్దిగా దగ్గరకు చూపించడానికి ప్రయత్నం చేస్తా. బాగా లైట్ పడేసరికి ఆపింది తినడం. చీకట్లో దాని ఇష్టం. ఇక ఎన్ని ఉంటాయో అసలు చెట్టు నిండా అవే ఉంటాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా గుంపులు గుంపులుగా ఉంటాయి. ఇంకా రావలేదేమో వాటికి, ఇంకా టైం కాలేదేమో, ఇంకా రాలేదు. ఇక చూడండి ఇక్కడ ఒకటి ఉన్నాయి, కింద ఉన్నాయి చూడండి. ద్రాక్ష మొక్క మొత్తం కూడా జల్లెడ పట్టేసినాయి, మొత్తం తినేసినాయి. ఇది మనం ఏది కొట్టినా సరే తినేస్తున్నాయి అసలు. ఇంకేదన్నా పచ్చిమిరకాయల కషాయం ఒకసారి కొడదాము. ఇది చూడండి ఇక్కడ కనపడిద్ది మీకు. నేను చెప్పా కదా నాన్న, తేనె తిట్టే తేనె తిట్ట ఈగలు ఉంటాయి చూసారా, ఆ రకంగా. అలాగని ఈ కందిరేగలు కావు. చూడండి ఇది నల్ల ద్రాక్ష మొక్క. చూడండి ఎట్లా ఉన్నాయో. ఇవి పగులు పూట ఉండవు. రేత్రేసరికి మొత్తం సంతతి మొత్తం మరి ఆడుండిద్ది చూడండి, మొత్తం వచ్చి చెట్టు మొత్తం తినేసిద్ది. ఇదే నల్ల ద్రాక్ష మొక్క. ఇంకోటి ఏమి ఇక్కడ ఉంది, ఇది తెల్ల ద్రాక్ష మొక్క. ఈ రెండింటిని బాగా నచ్చిందేమి ఆకు ఏమో తినేస్తుంది. ఇదండి పరిస్థితి.
ఈ మొక్క గులాబీ మొక్క. ఈ గులాబీ మొక్కలను కూడా చూడండి ఏ విధంగా పూర్తిగా అసలు తినేస్తున్నాయో. ఇలా దాదాపు నాలుగు మొక్కలు ఉన్నాయి. వీటన్నింటినీ ఇలాగనే ఈ పురుగులు తినేస్తూ ఉన్నాయి. ఇవి కంట్రోల్ అవ్వడానికి మనం ఎల్లిపాయ, ఉల్లిపాయ, అలాగనే పచ్చిమిర్చి, వేపాకు, కొంచెం అలోవెరా ఇవన్నీ మిక్సీ పట్టి మనం తగినంతగా నీరు కలుపుకొని కనుక వీటికి ఈ కషాయాన్ని మొక్కలకి స్ప్రే చేస్తే ఈ పురుగులు కంట్రోల్ అవుతాయండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.